నిజామాబాద్ జిల్లాలో మొక్కజొన్న రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పంట చేతికొచ్చిన ఈ సమయంలో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడం, మద్దతు ధర లభించకపోవడంతో అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. అకాల వర్షాలు కురవడంతో పంట తడిసిపోయి వర్షార్పణం కావడంతో రైతులు కలత చెందుతున్నారు. చేతికాడి ముద్ద రాలిపోతుంటే తమ పరిస్థితి అగమ్య గోచరంగా మారుతోందంటున్న రైతులతో మా ప్రతినిధి Anand Paul face to face.
నిజామాబాద్ జిల్లాలో మక్కలు పండించిన రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. అటు కొనుగోలు ధర లేదు, ఇటు కొనుగోలు కేంద్రాలు ప్రభుత్వం ఏర్పాటు చేయకపోవడంతో తమ పరిస్థితి ఏమిటని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే మనం విజువల్స్లో చూసినట్లయితే కూడా రైతులకు ఎలాంటి ఏర్పాటు చేయకపోవడంతో రోడ్లపైనే మక్కలను ఆరవేస్తూ ఉన్నారు. అయితే వర్షాకాలం కావడంతో తీవ్రంగా వర్షాలు రావడంతో రైతుల పరిస్థితి మటుకు ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎక్కువగా చూసినట్లయితే నిజామాబాద్ జిల్లాలోని వేల్పూర్, బాల్కొండ, కమ్మర్పల్లి, అదేవిధంగా మాక్లూరు, ఆర్మూర్, బాల్కొండ ఈ ప్రాంతాల్లో ఎక్కువగా రైతులు మొక్కజొన్న పంట పండిస్తూ ఉంటారు. అయితే పంటలు ప్రసిద్ధిగాంచింది కూడా చెప్పుకోవచ్చు. అయితే తమకు మద్దతు ధర లేదు, అంతేకాకుండా కేంద్రాలు కూడా ఏర్పాటు చేయకపోవడంతో రైతులు మటుకు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మనం ప్రస్తుతం ఇక్కడ రైతుల వద్ద ఉన్న వారితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అయితే వాళ్ళు మటుకు తమకు ప్రభుత్వాలు ఆదుకోవాలని కూడా అంటా ఉన్నారు. వర్షాకాలం కావడంతో తాము పండించిన పంట చేతికి వచ్చిన పంట, నోటికాడి పంట వర్షం పాలవుతుందని చెప్పేసి అంటా ఉన్నారు. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి ఒక రైతు ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. ప్రస్తుతం అయితే రైతులు ఉన్నారు. ప్రస్తుతం మీకు పరిస్థితి ఏ విధంగా వర్షం వస్తుంటే
మాకు రైతులకు బాగా ఇబ్బంది అవుతున్నది. మాకు పంటలు బాగా కొట్టుకుపోతున్నాయి. మాకు చాలా ఇబ్బంది అవుతున్నది. మరి పంటలు పండించినన్ని మరి నాశనాలు అయిపోతున్నాయి. మరి తక్కువ రేటు పోతున్నాయి. ఈ మొక్కలు బుడ్డు పట్టిపోతున్నాయి. ఏం చేస్తాం సార్, మేము ఎట్లా బతుకుతాము, ఏం కథ అని ఉంటున్నాం.
మద్దతు ధర ఏముందా?
మొక్కల ధర తక్కువ రేటు ఉన్నది, 1500 కుంటలు.
కేంద్రాలు ఏమైనా ఏర్పాటు చేసే కొనుగోలు కేంద్రాలు?
కొనుగోలు కేంద్రాలే 1500 2000 తీసుకుంటలే, 1500 కాడికి అడుగుతున్నారు. అగ్గసగ్గ అడుగుతున్నారు లంబడోళ్ళు. ఏం చేస్తున్నాం మేము? లారీలు తెచ్చి పెట్టిపోతున్నారు. అంటే అగ్గసగ్గ అడిగితే మేము రైతుల మెట్ట బతుకుతాం సార్. మాకేం ఇబ్బంది, బాగా ఇబ్బంది అవుతున్నది. బాగా భారీ వర్షాలు పడుతున్నాయి. ఈ ఆడ పోసిన తావులేదు మాకు. మరి అన్నీ కొట్టుకుపోతున్నాయి సార్, మొత్తం కొట్టుకుపోయినాయి, సగం గట్టర కొట్టుకుపోయినాయి. మాకు ఏమి ఇది ఇబ్బంది బాగా అవుతున్నది సార్. ఇక తడిసిపోయి ఉబ్బెర పోసి అంగుల్చో తడిసిపోతున్నాయి, నీళ్ళు కారుతున్నాయి సార్. ఎట్లా బతుకుదాము, ఏం కథ? ఈ భారీ వర్షాల మాకు ఏం తిందామంటే తిండి లేదు, పొలాలు లేవు, బాగాలేవు. మేము కూలి పని చేసుకుంటున్నాం, ఎట్లా బతుకుదాం అని. సరే.
ఇది పరిస్థితి. ఇక్కడ చూసినట్లయితే రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మనం విజువల్స్లో చూసినట్లయితే కూడా ఇక్కడ రైతన్నలు రోడ్డు పైన ఆరవేస్తూ ఉన్నారు. వర్షాలు రావడంతో తిరిగి వాటిని అన్ని ఒక దగ్గర చేర్చే ప్రయత్నంలో ఉన్నారు. అయితే వర్షాకాలం కావడంతో తాము పండించిన ఆరుగాలం పండించిన పంటకు మద్దతు ధర లేకపోవడం, అంటే కొనుగోలు కేంద్రాలు కూడా ఏర్పాటు చేయకపోవడం, అయితే వీరికి ప్రత్యేకంగా మటుకు ఎలాంటి ఏర్పాటు చేయకపోతే రోడ్ల పక్కనే వీళ్ళు అన్ని కూడా ఇక్కడ ఎండబెట్టిన పరిస్థితి ఉంది. ఎండబెట్టిన తర్వాత వీళ్ళకి తక్కువ మద్దతు ధర లేకపోవడంతో కొందరు దళారులు తక్కువ ధరకే వీళ్ళని అడుగుతూ ఉన్నారని చెప్పేసి అంటా ఉన్నారు. ఈ రైతులు కూడా ఇక్కడ ఉన్నారు. ఈ రైతులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయితే రైతులు కూడా తాము ఆందోళన వ్యక్తం చేస్తారు. ఆరుగాలాలు పండించిన పంటకు ప్రభుత్వం మద్దతు ధర ఇవ్వకపోవడంతో తమ పరిస్థితి ఏమిటని అర్థం కావడం లేదని చెప్పేసి అంటున్నారు. రైతులు ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
అన్నీ
ప్రస్తుతం ఎట్లా ఉంది పరిస్థితి?
వర్షాలు భారీ ఘోరంగా పడుతున్నాయి, ఎండ పంట అంతా ఖరాబ్ అయిపోతున్నాయి, మద్దతు ధర లేదు, మరి ఘోరంగా ఉంది వాతావరణం. అర్పిస్తేనే ఓ 2 రోజులు అర్పిస్తే మొక్కలు ఎండుతుండే, చేతికి వస్తుండే, అది పరిస్థితి.
కొనుగోలు కేంద్రాలు
కొనుగోలుకి చాలా కాలేవు కదా, ఇక చేయలేరు ఇక కొనుగోలు కేంద్రాలు. వేరే బయట వాళ్ళు తీసుకుంటారు, కొంటారు.
ఎట్లా తీసుకుంటారు బయట వాళ్ళు ధర?
2000 పెడుతారు క్వింటాలకు, 19 నుంచి 2000. మరి ఎక్కడికి అయితే లాస్ట్ ఇయర్ 2000.5 ఉండే, ఈ సంవత్సరం 2000 కూడా లేదు, మరి ఘోరంగా ఉంది పరిస్థితి.
మీకు గిట్టుబాటు అవుతుందా? రైట్. అయితే ఇది పరిస్థితి. వీళ్ళని చూసినట్లయితే కూడా గిట్టుబాటు ధర కూడా లేదని గత సంవత్సరంలో చూసినట్లయితే తమ గిట్టుబాటు దొరికిందని, ఈ సంవత్సరం గిట్టుబాటు ధర లేకపోవడంతో తాము రైతుల ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే తమ గిట్టుబాటు ధర కల్పించాలని కూడా మరో రైతులను ఆయనతో కూడా ప్రస్తుతం పరిస్థితి ఏ విధంగా ఉంది ఇక్కడ మొక్కజొన్నలది?
మొక్కజొన్నలు ఏమున్నదంటే ఎండిన మొక్కలు మెచ్చర్ వత్తలేదు, ఇది వత్తలేదు, ఈ అన వస్తున్నది పోతున్నది. ఎండిన మొక్కలు అలాగ అలాగే వేసినాం, మళ్ళీ అడుగు మొక్కలు అయితే ఎండినాయి అంతేనా. వీటి కోసమే సాయి వాళ్ళు చూసుకుంటా పోతున్నారు అంతే. వాళ్ళు వచ్చిన వాళ్ళు లేరు, తీసుకున్న వాళ్ళు లేరు. అడుగు అన్నా కానీ తీసుకోకుండా కానీ ఇవన్నా తీసుకున్నా కదా. చూడు ఏం చెప్తుంది మా కర్మ ఇది. కష్టపడి ఇన్నొద్దులు పురుగు భూష మన మందులు పౌడర్లు పంపులు అన్నీ వేసి గీసాయికి తీసుకొస్తే ఈడ పట్టి పట్టించుడు ఉన్నది వాళ్ళకు.
ఇప్పుడు ఏం కావాలంటున్నావు?
ఏం కావాలంటే ఇక ప్రభుత్వం ఏదైనా కోరుకుంటే ఇంత మాకు హెల్ప్ చేస్తే మంచిగా ఉంటుంది.
మద్దతు ధర ఏమైనా ఉందా? మద్దతు ధర
మద్దతు ధర అంటే అచ్చుకుంటా పోతున్నారు ఇట్లా ధరలు అంటున్నాను. ఓ లెక్క అంటున్నారు 10 రూపాయలు, వాళ్ళు తక్కువ అంటున్నారు. వాళ్ళ చేతుల పని మొగులు ఉన్నది కదా, అంతేనయ్యా మా బాధ.
వర్షాల కారణంగా ఎట్లుంది పరిస్థితి?
ఇదేందా ఇదే ఉన్నది పరిస్థితి. మొగులు రాగానే కొంచెం దమ్మన ఇంత నల్ల వాళ్ళకి ఇచ్చన్నట్టు నువ్వు కూడా అంతే. ఆ ఎండినాయి అన్నా కానీ పోనీ, ఆ పచ్చి ఉన్నాయన్నా కానీ వెనకెళ్ళాయి, ఇవన్నీ ఉండవాలి కదా. పచ్చి అయితే ఉంచు, మేము అలాగే వచ్చినాం, ఇవన్నీ ఉండవాలి కదా. ఏం చెప్తాం?
రైట్. అయితే ఇది పరిస్థితి చూసినట్లయితే రైతుల పరిస్థితి మటుకు ఆందోళనకరంగా ఉంది, అగమ్యగోచరంగా మారిందని చెప్పుకోవచ్చు. తాము పండించిన పంటకు మద్దతు ధర లేకపోవడంతో అటు గిట్టుబాటు ధర లేదు, ఇటు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడంతో వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం తమను ఆదుకోవాలని చెప్పేసి కూడా రైతులు అంటున్నారు. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, Mega9, నిజామాబాద్.